రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును చిత్తూరు జిల్లా వడ్డన సంఘం ప్రధాన కార్యదర్శి మోహన్ మర్యాదపూర్వకంగా కలిశాడు గుడిపల్లి మండలం కమ్మగుట్టపల్లి గ్రామానికి చెందిన మోహన్ తన సొంత భూమి సమస్యపై కుప్పం ప్రభుత్వ అధికారులకు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులకు ఎన్నిసార్లు అర్జీల ద్వారా మొరపెట్టుకున్నా తనకు న్యాయం జరగలేదని తెలిపారు మోహన్కు న్యాయం జరగకపోవడంతో ఆయన తన భార్య లక్ష్మితో కలిసి విజయవాడలోని ముఖ్యమంత్రిని నేరుగా కలిసి తన సమస్యలు తెలపడంతో స్పందించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్కడికక్కడే తన సమస్యను పరిష్కరించడం జరిగిందని మోహన్ తెలిపారు అందరికి నమస్తేనా మాది గుడిపల్లె మండలము మాది ల్యాండ్ కోసము జిల్లా కార్యదర్శి నా పేరు మోహాను జిల్లా కార్యదర్శి ఇట్లా ల్యాండ్ చూసాము అర్జీ మీద అర్జీలు ఇచ్చినాము అందరికి ఎవరు మాకు న్యాయం చేయలేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ ఇక్కడ కుప్పం ఉండే నాయకులు కానీ సీఎం సార్ దగ్గరికి పోయినాము సీఎం సార్ మాకు న్యాయం చేసినాడు ఎక్కడి నుంచి వచ్చినారని అడిగినారు కుప్పం నుంచి వచ్చినామని చెప్పినాను మాకు ఇమీడియట్గా నాకు న్యాయం చేస్తామని చెప్పినారు సారు కానీ అక్కడి నుంచి నాకు నాకు న్యాయం జరుగుతుంది నువ్వు ధైర్యంగా వెళ్ళి మోహన్ నువ్వు జాగ్రత్తగా పోయి ఇంట్లో ఇంట్లో ఇల్లు చేరు నీ అజ్జిని ఇచ్చినావు కదా ఇక్కడ నీకు న్యాయం చేస్తామని చెప్పి తీసి పంపిస్తామని చెప్పినారు వాళ్ళు నాకు ఎప్పుడు వస్తుందని నేను జరుగుతుందని చెప్పినారు సీఎం సారు కానీ రెస్పాన్సిబుల్ జబ్బులు పాటించిన సారు కానీ సార్ ఎప్పుడు నేను రుణపడి ఉంటాను మన టీడీపీ సారు ఈ పార్టీ రుణపడి ఉంటాను పార్టీ కోసం నా ప్రాణం ఇచ్చిన సిటీ ఈ తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు చంద్రబాబు పార్టీకి ఎప్పుడు రుణపడి ఉంటాను నేను నా ప్రాణమనే ఇస్తాను చంద్రబాబు సార్కి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను నేను